అందరికీ నమస్కారములు. మరి నిన్న ఈరోజు 2 రోజుల ప్రోగ్రాం మా వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ నుంచి ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ గారు పిలుపునిచ్చారు. క్లబ్ లెవెల్లో దాదాపు 1500 క్లబ్స్ నిన్న ఈ బ్లడ్ క్యాంపు నిర్వహించడం జరిగింది. అలాగే రీజన్ లెవెల్లో colleges and institutions, private organisations కూడా ఈ రీజన్ చైర్మన్ గారు నరసింహ గారు ఆధ్వర్యంలో ఈరోజు బ్లడ్ క్యాంపు జరుగుతున్నది. చాలా సంతోషము. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే మరి గిన్నీస్ రికార్డు చేయాలని చెప్పేసి మా ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ గారి యొక్క ఉద్దేశము. కాబట్టి మరి చక్కటి కార్యక్రమం చేసినందుకు మీరందరినీ కూడా అభినందిస్తున్నాను. డిస్టిక్ 102A నుంచి కూడా మా ఈసీ ఆఫీసర్ దురయ్య సార్ని కూడా మేము ఇన్ఛార్జ్గా నియమించాము. మరి వారు కూడా మాకున్నటువంటి క్లబ్స్ దాదాపు 70 క్లబ్స్ ఉన్నాయి మన జిల్లాలో. ఆ 70 క్లబ్స్ కూడా ఒక 20 క్లబ్స్ వరకు నిన్న పార్టిసిపేట్ చేసినాయి. అందరూ కూడా చక్కగా నిర్వహించారు. మరి ప్రకృతి వైపరీత్యాలు అయితే మనం ఆపలేం కాబట్టి నిన్న వర్షం వచ్చింది. అయినా సరే మరి పట్టు వదలకుండా మా ప్రెసిడెంట్స్ అందరూ కూడా బాగా పనిచేశారు. దాదాపు మన వనస్థలిపురం ప్రెసిడెంట్ గారు కూడా, అచ్యుతరావు గారు కూడా మరి మేము ఏ పని చేసినా కానీ ఆయన ముందుండి కూడా మా జీవితాల్లో మరి చాలా చక్కటి సేవలు అందిస్తున్నారని వారికి కూడా నేను కృతజ్ఞత చెప్తున్నాను. అలాగే మరి ఈ యొక్క క్యాంపు నిర్వహించడానికి సహకరించిన వారందరికీ కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నాను. ఈ నర్సుడు గారు కూడా మరి వయసు రీత్యా ఆయన ఏజుడు అయినా సరే మరి యొక్క చక్కటి కార్యక్రమం బ్లడ్ క్యాంప్ అంటే మరి మామూలు విషయం కాదు. మరొక రక్తపు చుప్ప చాలా విలువైంది, ఒక ప్రాణాన్ని కాపాడుతుంది. మరి అలాంటి క్యాంపు నిర్వహించడము, మరి దానికి మేమందరం కూడా సహకరించడం, మీరందరూ కూడా సహకరించడం కూడా మాకు గర్వకారణము. మరి మీడియా మిత్రులకు కూడా నేను అభినందనలు తెలుపుతున్నాను. ఎందుకంటే మేము చేసేటువంటి చక్కని ఈ యొక్క సేవా కార్యక్రమాలు సమాజంలో మీరు తీసుకెళ్ళి మరి 10 మందికి తెలుపుతున్నారు. మీరు కూడా నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. జై హింద్, జై వాసవి.
జై వాసవి.